రామకృష్ణుల వారిని అంటావా అని నువ్వు వెళ్ళి వివేకానందుడిని అన్న వాళ్ళందరినీ నలుగురిని చితక్కొట్టేసి వచ్చేసాడు. పరమ కోపిష్టైన రామకృష్ణ, పరమ కోపిష్టైన వివేకానందుడు, I mean నరేంద్రుడు అతని అసలు పేరు. పరమ కోపిష్టైన ఒక వ్యక్తి నుంచి, ఒక మత ప్రచారకుడి నుంచి, ఒక సాధువు నుంచి యువత ఏం నేర్చుకోవాలి? ఈ ప్రశ్న ఆరంభించే ముందే నేను చెప్పాను, నరేంద్రుడు వివేకానందుడిగా ఎట్లా మారాడు అనేది మన తర్వాత చూద్దాం. ఇక్కడ చెప్పిన చాలా మంది మిత్రులు వివేకానందుడు ఎలా నరేంద్రుడిగా మారాడు ఏంటి అంటే చాలా ఉదాహరణ చెప్పారు. నాకు తెలిసిన ఉదాహరణ మాత్రం మీ ముందు ప్రస్తావించాను. పోతే రెండో విషయం ఏంటంటే, నరేంద్రుడు చికాగో వెళ్ళి స్పీచ్ ఇచ్చిన తర్వాత మాత్రమే వివేకానందుడిగా మారాడు. అంతకుముందు నరేంద్రుడే. చికాగో స్పీచ్ ఇచ్చారండి, కరెక్టే. అక్కడ నుంచి వివేకానందుడు అనే వ్యక్తి ప్రపంచానికి వెలుగులోకి వచ్చాడు. But the true thing is, వివేకానందుడు చికాగో వెళ్ళడానికి ముందు పడ్డ కష్టాలు. కనీసం అతనికి పొలిటీషియన్స్ ఎవరు సపోర్ట్ లేదు, కనీసం ఫ్లైట్ ఛార్జెస్ కూడా ఎవరు ఇవ్వలేకపోయారు. ఓడ టికెట్ మాత్రం ఎవరో ఒకరు స్పాన్సర్ చేస్తే దాని మీద మాత్రమే చికాగో వెళ్ళి అతను స్పీచ్ ఇచ్చాడు. స్పీచ్ మాత్రమే మనందరికి గుర్తుంటుంది. వివేకానంద స్పీచ్ ఇవ్వకముందు ఏం జరిగింది, స్పీచ్ ఇచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది ఎవరు చెప్పలేరు, దాదాపుగా చెప్పలేరు. సరే పోనీ అది వదిలేసేయండి. స్పీచ్ ఇచ్చిన తర్వాత మాత్రమే నరేంద్రుడు వివేకానందుడిగా మారి వెలుగులోకి వచ్చాడు అంటే అంత ముందు పడ్డ కష్టాలు. అంటే మన ప్రయాణం మొదలుపెట్టేటప్పుడు ఒంటరి ప్రయాణమే. నరేంద్రుడు ఓడ ఎక్కే ముందు అతనికి అతని గురువులు బోధించిన ఒకే ఒక్క విషయం ఏంటంటే, నీ ప్రయాణంలో నువ్వు ఒంటరి మాత్రమే, ఒంటరిగానే నీ ప్రయాణం మొదలుపెట్టు. ఆ ప్రయాణంలో నీకు చాలా మంది తగులుతారు, చాలా మంది ఉంటారు. నువ్వు ఎటు వెళ్తావు, నువ్వు ఏ ఆలోచన అయితే చేస్తావు, నువ్వు ఏదైతే చేస్తావు ఆ ఆలోచనే నీ నిర్ణయం అవుతుంది. నీ నిర్ణయమే రేపు నీ భవిష్యత్తు అవుతుంది. గురువు గారి మాటల్ని మనసులో పెట్టుకొని తల్లి నుంచి ఆశీర్వచనాలు తీసుకొని చికాగో వెళ్ళిన నరేంద్రుడు వివేకానందుడిగా మారి వచ్చిన తర్వాత ఆశ్రమాలు అవన్నీ స్థాపించాడు. బట్ అతను చనిపోయిన తర్వాత స్వామి వివేకానంద మరణించే కాటికి అతని క్రిమేషన్కి సుమారు 3000 నుంచి 5000 మంది హాజరయ్యారనేది అందరికీ తెలిసిన విషయం. ఇక్కడ వివేకానందుడి జీవితం ఎటువంటిది ఇస్తుందంటే స్ఫూర్తిని, యువతకు ఎలాంటి స్ఫూర్తిని ఇచ్చిందంటే, నా అంచనా ప్రకారం ప్రయాణం మొదలుపెట్టేటప్పుడు మనమంతా ఒంటరిగానే ప్రయాణం అవుతాం, ఒంటరిగానే మొదలవుతాం. ఇక్కడ ఉన్న చాలా మంది జూనియర్ క్రికెట్స్ కానీ సీనియర్ క్రికెట్స్ కానీ ఎవరైనా సరే చాలా సినిమా కష్టాలు ఎదుర్కొని మనం ఈ